Hi friends, welcome to naatu vydhyam. చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, బయట స్త్రీలతో కలిసాము, వారికి hiv లేదంటే ఎయిడ్స్ ఉందేమో అని మాకు డౌట్, మాకేమైనా ఏ విధంగా దానివల్ల వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా లేదా? చాలా మంది అడుగుతుంటారు, వారిని ముద్దు పెట్టుకోవడం జరిగింది, ముద్దు పెట్టుకోవడం వల్ల hiv వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందా అని కూడా చాలా మంది అడుగుతుంటారు. ఎయిడ్స్ అనేది వ్యాప్తి ఎలా జరుగుతుంది అనేది మూడే మూడు విధాలుగా జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి బ్లడ్ టు బ్లడ్, అంటే hiv ఉన్నటువంటి వ్యక్తి యొక్క బ్లడ్ని ఎక్కించడం వల్ల కానీ, లేదా సరైనటువంటి జాగ్రత్తలు లేకుండా అంటే కాండమ్స్ లాంటివి వాడకుండా సెక్స్లో పాల్గొనడం వల్ల కానివ్వండి, ఈ hiv అనేది ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే కొన్ని సందర్భాల్లో అంటే ముద్దు పెట్టుకోవడం వల్ల కూడా hiv వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే, ఈ ముద్దు పెట్టుకోవడం వల్ల పెదాలు పగిలినప్పుడు కానీ, పెదాలలో దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఏదైనా పుండు లాంటిది జరిగినప్పుడు కానీ, ఒకరి బ్లడ్ నుంచి ఇంకొకరి బ్లడ్ కనుక పెదాల ద్వారా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ముద్దు పెట్టుకున్న సందర్భంలో పెదాలు కొరుక్కోవడం, పుండ్లు పగలడం ఇలాంటి సందర్భాల్లో ఇవన్నీ కూడా ప్రొహిబిటెడ్, అంటే మానివేయాలి. లేదా ఒకవేళ పగిలిన పెదాల ద్వారా కనుక మీరు ఇలాంటివి చేసినట్లయితే తప్పకుండా ఆ బ్లడ్ అనేది బాడీలో, దానికి కావాల్సిన ఏంటంటే బాడీలోకి వెళ్ళడానికి ఒక వూండ్, అంటే ఒక పుండు లాంటిది, ఒక పగులు, ఒక ఎంట్రీ అనేది దానికి ఖచ్చితంగా అవసరం. ఈ ఎంట్రీ అనేది ఏ విధంగా ఇచ్చినా సరే అది లోపలికి వెళ్ళిపోతుంది. అంటే చాలా మంది లైంగికంగా కలిస్తేనే ఎయిడ్స్ వస్తుంది, లేకపోతే రాదు అనే ఆలోచనలో కూడా చాలా మంది ఉంటారు. బట్ అదే తప్పు. కొంతమంది ఇలాంటి సందర్భాలలో కూడా శరీరం మీద ఏదైనా దెబ్బలు కలిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చేతులు కొరుకుతున్నారు అనుకోండి, ఆ చేతి మీద ఏదైనా ఘాటు ఉంది, అక్కడ ఏదైనా పుండు ఉంది అనుకోండి, ఆ పుండు ద్వారా కూడా మీకు ఈ వైరస్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దానికి ఎంట్రీ పాయింట్ అనేది కావాలి. సో మీ ఎంట్రీ పాయింట్ దాని ఎంట్రీ పాయింట్ కనుక సేమ్ ఉన్నట్లయితే కనుక లోపలికి బ్లడ్లోకి వెళ్ళడానికి ఖచ్చితంగా వైరస్ అటాక్ అయ్యే అవకాశం మాత్రం ఉంటుంది. హెల్తీగా ఉండి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పెదాల పగులు కానీ, నొప్పులు కానీ, పుండ్లు కానీ, గాయాలు కానీ లేనట్లయితే కనుక ముద్దుల ద్వారా ఎలాంటి సందర్భాల్లో hiv వచ్చే అవకాశం అయితే ఉండదు. చాలా రేర్, 0.0001% మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. తప్పించి సేఫ్టీ వాడుతుంటే మనకు ఎలాంటి సందర్భాల్లో కూడా ఈ hiv అనేది వ్యాప్తి అనేది జరగదు. అది చాలా రేర్. అయితే దీనికి ఇంతవరకు కూడా వ్యాధికి మందు కనుక్కోకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఈ కరోనా ఎలా అయితే దానంతట అదే రూపాంతరం చెందుతూ ఉందో, ఈ hiv virus కూడా ఏంటంటే రోజుకో రకంగా రూపాంతరం చెందుతుంది. బట్ ఏ రూపానికి దేని డిఎన్ఏకి మెడిసిన్ తయారు చేయాలో అర్థం కాక సైంటిస్టులు తలపట్టుకొని ఉంటున్నారు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా రీసెంట్ గా అటాక్ అయినటువంటి కరోనాకు మనం మెడిసిన్ కనుక్కున్నాం తప్పించి పూర్తి స్థాయిలో దాని నియంత్రణ మాత్రం చేయలేకపోయినాం. అదేవిధంగా ఎయిడ్స్ కూడా అదే విధంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది, రోజు రోజు దాని రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది ఆ వైరస్. కాబట్టి దానికి కూడా ఇప్పటి వరకు మనం మెడిసిన్ అనేది పొందలేదు. కరోనాకి ఏవైతే ఇమ్యూనిటీ పరంగా మనం డెవలప్ కావడానికి బూస్టర్ డోసులని, ఫస్ట్ డోస్, సెకండ్ డోస్ అని ఇమ్యూనిటీ కోసం ఇస్తున్నామో, అదే విధంగా కరోనా ఎయిడ్స్ ని కూడా కంట్రోల్లో పెంచుకోవడం కోసం మనము కొన్ని మంచి ఫుడ్ కనుక తీసుకుంటూ ఉన్నట్టయితే, CD4 CD8 కౌంట్ని కనుక మనం కాపాడుకుంటున్నట్లయితే ఎన్ని సంవత్సరాలైనా సరే మనం హ్యాపీగా హెల్తీగా బ్రతకవచ్చు. దీనివల్ల త్వరగా చనిపోతారు అలాంటి అయితే ఉండదు. కనీసం కరోనా అటాక్ అయినాక ఒక 7 to 8 years వరకు కూడా మనకు దీని యొక్క లక్షణాలు అనేవి బయట పడకపోవచ్చు. అంటే మీరు టెస్ట్ చేసుకుంటే ఇమీడియట్గా తెలిసిపోతుంది. బట్ అది మనల్ని ఎంత వీక్ చేసినా కూడా 7 to 8 years వరకు కూడా మనం హెల్తీగా ఉండవచ్చు. మనం మంచి ఫుడ్, మంచి మెడిసిన్ కూడా వాడుకుంటూ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుంటే 20-25 ఇయర్స్ వరకు కూడా హెల్తీగా ఉండవచ్చు, ఎలాంటి సమస్యలు రాకుండా. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కొంచెం జాగ్రత్త వహించండి, క్షణికావేశాన్ని కంట్రోల్ చేసుకొని సేఫ్టీలు వాడుకొని చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అయితే కనుక ఇలాంటి సమస్యలు కూడా రావు. అండ్ మోర్ ఓవర్ దీనికి అన్నిటికన్నా ముఖ్యమైనది బయట స్త్రీలతోటి వేశ్యలతోటి చాలా వరకు మీరు దూరంగా ఉండి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ఉంటేనే హ్యాపీగా టెన్షన్ లేకుండా. ఎందుకంటే ఒక్కసారి టెన్షన్ అటాక్ అయిందనుకోండి, అది లైఫ్ టైం మిమ్మల్ని వేధిస్తూనే ఉంటుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.